Hello, good morning, welcome to Thanu Manu vlogs. నేనైతే వీడియోలు చాలా తగ్గించానండి అప్లోడ్ చేయడం, ఎందుకంటే హెల్త్ కొద్దిగా బాగాలేదు, రొంప చేసిందండి, గొంతు అయితే అస్సలు బాగాలేదు. గొంతు బాగాలేదనేసి వీడియోలు తగ్గించాను. ఇప్పుడు కూడా కొద్దిగా రొంపగానే ఉంది, రొంప అయితే తగ్గట్లేదు. మా దగ్గర అయితే వర్షాలు అలా కంటిన్యూగా పడుతూనే ఉన్నాయండి. ఇప్పుడు 10 రోజుల నుంచి ప్రతి దిక్కులా అలాగే పడుతున్నాయని అంటున్నారు టీవీలో అయితే. అస్సలు తగ్గట్లేదు వర్షాలు, ఇంకా అలా రోజు ఉదయం లేస్తే అలా పడుతూనే ఉంటుంది వర్షం. అయితే నేను ఈరోజు శనివారం అండి, వెంకటేశ్వర స్వామికి పూజ అయితే ఇలా చేస్తాను, నేను అనుకున్న కోరిక నెరవేరితే పూజ చేస్తానని మొక్కుకున్నాను. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇలా పరమాన్నం అయితే చేసుకొని ద్వారబంధాలకు ముగ్గులు పెట్టుకొని తులసిమాల అయితే వేస్తాను అనుకున్నానండి. స్వామికి తులసిమాల అయితే కట్టుకుంటున్నాను, నేనే తయారు చేసుకుంటున్నాను. మా దగ్గర తులసి చెట్లు ఎక్కువగా ఉన్నాయి, వాటి పత్రి తెచ్చుకొని తులసిమాల అయితే వేసుకొని, ఏదైనా మనం కోరుకుంటే ఖచ్చితమైన నమ్మకం ఉంటే మాత్రం కంపల్సరీగా అది నెరవేరుతుందండి. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు నమ్మకం ఉండాలి. నమ్మకం లేకపోతే మాత్రం ఏ కోరికైనా నెరవేరదండి. ఏ పూజ చేసినా, సింగిల్ దీపం వెలిగించినా సరే మనం నమ్మకంతో నేను మనస్ఫూర్తిగా చేశాను అనేసి చేస్తే మాత్రం ఏ కోరికైనా నెరవేరుతుందండి. ఏ దేవుణ్ణైనా కొంతమంది మన మతాలు మారిపోవడం అది చేస్తున్నారు. అది కాదండి, మన దేవుణ్ణైనా మనం నమ్మితేనే కదండి జరుగుతుంది ఏదైనా. మన నమ్మకం లేకపోతే ఏది జరగదండి. మనం గట్టిగా అనుకుంటే జరిగిపోతుందని ఏదో సినిమాలో డైలాగ్ చెప్తారు, అలాగా మనం గట్టిగా అనుకుంటే ఏదైనా జరుగుతుందండి. గట్టిగా సంకల్పం చేసుకొని మనం ఏదైనా కోరిక కోరాము అంటే అది కరెక్ట్ అయి ఉండాలండి. అంతేగాని ఎవరో పాడైపోవాలి, ఏదో చెయ్యాలి, అందరూ బాగుండాలి అనుకోవాలండి. ఎవరైనా పాడైపోవాలి, ఎవరైనా చెయ్యాలి అనుకుంటే ఆ కోరికలు ఎప్పుడూ నెరవేరవండి. మంచిగా కోరుకోవాలి, ఏ కోరికైనా సరే మంచిగా కోరుకోవాలి, మంచిగా ఉండాలి. అలా అయితే ఏ కోరికైనా నెరవేరుతుందండి. నాకైతే మాత్రం ఎక్కువగా ఎప్పుడు నేను ఏ కోరిక కోరుకున్నా నాకైతే తీరుతుందండి. నేనైతే ఇలాగా ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అనుకుంటాను. ఈసారి అయితే పిండి ప్రమిదలు చేసుకొని ఇలా పీఠకం పెట్టుకొని వెంకటేశ్వర స్వామి నామాలు సుప్రభాతం చదువుకొని పూజ అయితే చేసుకుంటాను అనేసి మొక్కుకున్నానండి. నా కోరిక అయితే నెరవేరింది. నెరవేరగలే ఇలాగైతే పూజ చేయడానికి శనివారం అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇల్లంతా ముందు తడిగుడ్లు పెట్టుకొని ఇలాగా దేవుడి పీట కూడా ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకొని దారమందాలకి అన్నిటికీ తయారు చేసుకున్నానండి. పిండి దీపాలు తయారు చేసుకున్నాను. నేనే పరమాన్నం తయారు చేసుకొని నేనే తులసిపత్రి అయితే మాత్రం మాల నేనే కట్టుకున్నానండి. కొనైతే తెచ్చుకోలేదు. నాకు నేను కట్టుకున్నది అయితే నాకు చాలా నచ్చుతుంది. నాకైతే ఒకసారి తిరుపతిలో కూడా ఇలా తులసి మాలలు కట్టే అవకాశం వచ్చిందండి. నేను సేవకి వెళ్ళినప్పుడు నేను కడితే బాగుంది అన్నారండి. మా గ్రూప్ అందరూ వెళ్ళిన వాళ్ళలోనే నా మాల అయితే చాలా బాగుందనేసి అక్కడ వాళ్ళైతే కట్టమన్నారు తులసిమాల. నాకైతే ఆ అదృష్టం అయితే వచ్చిందండి. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అప్పుడు. అప్పటి నుంచి నేను కూడా ఇంటి దగ్గర నాకు కుదిరినప్పుడల్లా తులసిమాల అయితే కట్టి స్వామివారికి అయితే వేసుకుంటాను. వెంకటేశ్వర స్వామివారికి, వెంకటేశ్వర స్వామివారికనే కాదు రాముడికి కూడా నాకు కుదిరినప్పుడల్లా రాముడికి కూడా మాల అయితే వేసుకుంటాను. ఆదివారం అయితే రాముడికి పూజ, శనివారం అయితే వెంకటేశ్వర స్వామి పూజ. అలా అని ఈ వారం ఆ వారం అని కాదు, ఎప్పుడైనా మన మనసు ప్రశాంతంగా ఉండాలంటే మనం ఒక దేవుడి మాల ఒక దీపం వెలిగించుకున్నాం అనుకోండి, మనకు ఓపిక ఉండి కోవిలికి వెళ్తే ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. కోవిలికి వెళ్ళకుండా ఇంట్లోనైనా సరే ఒక దీపం వెలిగించుకొని దేవుడి ముందు ఒక్క నిమిషం దండం పెట్టుకొని నించున్నాం అనుకోండి, మనసు అయితే ప్రశాంతంగా మారిపోతుందండి. ఈ వారం ఆ వారం అని ఏం లేదు, ఎప్పుడైనా సరే దేవుని ముందు మాత్రం నించున్నాం అనుకోండి. అలా అని దేవుడికి పదే పదే మన కోరికలే చెబుతూ ఉంటే అది కూడా కరెక్ట్ కాదండి. మనకేం కావాలన్నది ఆయనకి తెలుసు. ఇవన్నీ పూజలు కూడా మనం ఎందుకు చేస్తామంటే సైంటిఫిక్గా కూడా రీజన్స్ ఉంటాయండి. ఇవన్నీ మనం ఈ తులసి మనం పత్రి వల్ల ఉపయోగాలు అందరికీ తెలిసినవే, తులసి పత్రి వల్ల ఉపయోగాలు అయితే. అలాగే దేవుడి మూలని దీపం పెట్టామంటే అవి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అగరబత్తులు వెలిగించామంటే ధూపం వచ్చి ఇంట్లో ఉన్న క్రిమికీటకాలన్నీ బయటికి వెళ్తుంటాయి. అలాగే ప్రతి దానికి కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయండి. ఆ సైంటిఫిక్ రీజన్సే మనల్ని పూజ చేయమని రోజూ చేసుకుంటే ఇంకా మంచిది వీలైన వాళ్ళకి. అన్నిటికంటే నేనైతే ఎక్కువగా ఏంటి నమ్ముతానంటే నేను రోజు పూజ అయితే చేస్తాను. ఖాళీగా ఉన్న వాళ్ళు రోజు పూజ చేసుకోవచ్చు. పనేనండి దైవం. నాకు తెలిసిన సూత్రం అయితే పని దైవం అండి. పని చేసుకుంటే అందులోనే మనం దైవాన్ని చూసుకోవాలండి. అలా అని పని పనిలా చేసుకొని రోజు ఒక్క 2 నిమిషాలు అయితే ఖాళీగా ఉంటాం కదండి, దీపం వెలిగించుకోవచ్చు. దీపం వెలిగించుకొని దండం పెట్టుకుంటే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందండి.
చాలామంది ఏం చేస్తారంటే రకరకాల పువ్వులు పెట్టాలి, రకరకాల ప్రసాదాలు పెట్టాలి, మన దగ్గర లేకపోయినా అప్పులు చేసి లవ్వుకొని పెట్టాలి, వాళ్ళకంటా మనం ఎక్కువ పెట్టాలి, వాళ్ళకన్నా మనమే ఎక్కువ చేయాలి అనే ప్రెస్టేషన్లో అయితే చాలామంది పూజ చేస్తారండి. ఆ ప్రెస్టేషన్ అయితే దేవుడైతే చూడడండి. నాకు తెలిసి నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. అలాంటివి ఏమీ కూడా స్వామివారు అయితే పట్టించుకోరు. మన దగ్గర మనస్ఫూర్తిగా చిన్న ఏమున్నా సరే చిన్నది ఉంటే చాలండి. ఏదైనా సరే నైవేద్యంగా ఒక పంచదార రవ్వ పెట్టినా సరిపోతుందండి. ఒక చిన్న గ్లాస్తో పాలు పెట్టినా సరిపోతుందండి. అంతేగాని ఇవే ఉండాలి, ఇలాగే చెయ్యాలని ఏం లేదండి. ఇవన్నీ మన కళ్ళ సంతృప్తి కోసమే ఇవన్నీ కూడా చేసుకోవడం. ఒక తులసిపత్రి ఉంటే చాలండి. ఇన్ని పువ్వులు తెచ్చేయాలి, ఇన్ని చేసేయాలి అని ఏం లేదండి. చిన్న పువ్వులైనా చాలు, పెద్ద పువ్వులైనా చాలు. ఇవన్నీ మన కంటి అందం కోసం అండి. ఇవన్నీ చెయ్యలేక చాలామంది అయితే నాకు తెలిసిన వాళ్ళలోనే మత మార్పులు అయితే చేసుకున్నారండి. మతం మారిపోవడం, ఇవన్నీ ఖర్చు పెట్టలేక వాళ్ళలాగా వీళ్ళలాగా, అదైతే సంవత్సరానికి ఒక్కసారే పండగ వస్తుంది, ఇది గడిగడికి పండగలు వస్తున్నాయి, ఇవన్నీ చెయ్యలేము అనేసి మతం మారిపోయిన వాళ్ళు అయితే నేను చాలామందినే చూశాను. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇలా ప్రెస్టేషన్గా పూజలు అయితే చేస్తున్నారు. అవన్నీ కరెక్ట్ కాదండి. మన దగ్గర ఉన్నదాంతోనే సంతృప్తిగా పూజ అయితే చేసుకోవాలండి. ఎవరైనా సరే ఉన్నదాంతోనే సంతృప్తిగా ఉంటే ఆ లైఫ్ హ్యాపీగా ఉంటుందండి. అలా అని ఒక స్టెప్ బై స్టెప్ ఎక్కాలి, ఎక్కుతూనే ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండాలండి. అంతేగాని లేని దాని గురించి మనం ఎక్కడెక్కడో బాధలు పడే బదులు బాధలు పడకుండా హ్యాపీగా ఉన్నంతట్లో పూజ చేసుకొని హ్యాపీగా ఇల్లుని మాత్రం నీట్గా ఉంచితే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుందండి. ఇవన్నీ కూడా మన ఆరోగ్యం కోసమనే పండగలు పూజలు పెట్టారండి. పండగలు కూడా పండగలు వస్తేనే ఇన్నాళ్ళు వ్యవసాయం చేసుకునేవారు. పండగలు వచ్చినప్పుడే శుభ్రంగా ఇల్లు అయితే నీట్గా చేసేవారు అనమాట. వ్యవసాయం అంటే ఆ ఎవరిదాళ్ళు వ్యవసాయం పండించుకొని తినే రోజులు ఉండేవండి అప్పుడు. ఆ వ్యవసాయం వల్ల ఇలా రోజు పూజలు చేయాలంటే కుదరని పని వల్ల ఆవుల్ని గేదెల్ని మేపుకోవడం, ఎద్దుల్ని వాటికి కూడా మేత వేసుకోవడం, ఇవన్నీ చేయడం అంటే చాలా, ఇంట్లో ఇద్దరు పిల్లలకి వండి పెట్టడానికి ఇప్పుడు ఉన్న పొజిషన్లో అయితే ఒక్కొక్క రోజు రెస్టారెంట్కి వెళ్తున్నారు. అప్పుడైతే పని వాళ్ళని చూసుకునేవారు, ఆవుల్ని గేదెల్ని మనుషుల్ని ఇంట్లో వాళ్ళందరినీ చూసుకునేవారు. ఆ షెడ్యూల్లోని పూజ రోజు చేయడం కుదరక ఎప్పుడో పండగ రోజు వారానికి ఒకసారి అలా పెట్టుకునేవారండి. అలా పెట్టుకునేటప్పుడు ఇల్లంతా క్లీన్ చేస్తారనే ఈ పూజలు పండగలు పెట్టారు. ఇప్పుడున్న ఇప్పుడున్న ట్రెండ్ని బట్టి అయితే రోజు ఇల్లు నీట్గానే ఉంచుతున్నారండి. ఇంకంతకు మించిన పనులు కూడా పెద్దగా లేవు ఎవరికో కానీ. వ్యవసాయం చేసేవాళ్ళు ఎక్కడెక్కడో ఉన్నారు. అందరూ కూడా ఏదో ఒక పనుల్లోనే ఉన్నారు. అన్నీ వ్యవసాయానికి కూడా రకరకాల మిషన్లు వచ్చేసాయండి. అప్పుడు అలా కాదు, సొంతంగా అన్నీ చేసేవారు. అన్ని పనులు కూడా మిషన్లు వచ్చేసాయి. మిషన్లతోనే సులువుగా చేస్తున్నారు. వ్యవసాయం చేసినా సరే అంత హ్యాపీగా అవుతుంది. ఇవన్నీ కూడా నెయ్యి దీపాలు, పిండి ప్రమిదలు, నువ్వు ఇన్ని చెప్తున్నావు, ఇలా చేస్తున్నావు ఎందుకు అనొచ్చు. ఇవన్నీ మన హెల్త్కి మంచిదండి ఇలా చేసుకుంటే. వాటిలో నెయ్యి వేసి దీపం వెలిగించామంటే వాటి వల్ల వచ్చే వాసన మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుందండి. మీకు కూడా వీలైతే ఇలా చేయండి. పరమాన్నం కూడా మనకి ఎంతో ఇమ్యూనిటీని పెంచుతుందండి. పరమాన్నం ప్రతి పండక్కి పరమాన్నం చేసి పెట్టేవారంటే అందులో ఒక పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అది చేసి పెట్టేవారు. అది మనం వాళ్ళు కూడా తినేవారు. ఇప్పుడు అలా కాదు, రకరకాల ప్రసాదాలు పెడుతున్నారు, పెట్టుకోవచ్చు. ఇవి పెద్దలు చెప్పారు, ఈ పూజకి ఈ ప్రసాదం, ఈ పూజకి ఈ ప్రసాదం, అవి కంపల్సరీగా పాటించాలండి. అవి చేయడం వల్ల మన హెల్త్కేనండి మంచిది. ఇవైతే లాస్ట్ మ్యాంగోలు దొరికాయండి. లాస్ట్ ఫైనల్ స్వామివారికి పెట్టి మేము కూడా లాస్ట్ అండ్ ఫైనల్ ఈ ఇయర్కి లాస్ట్ మ్యాంగోలు అనమాట ఈ సంవత్సరానికి. ఇలాగైతే పూజ చేసుకున్నానండి. నేను చెప్పే మాటలు ఎంతమందికి నచ్చుతాయో ఎంతమందికి నచ్చవో నాకు తెలియదు. నచ్చకపోతే సారీ అండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. నేనైతే క్రిందటి సంవత్సరం అమ్మవారిని అయితే కొనుక్కున్నాను వరలక్ష్మీదేవి పూజకి. ఈ సంవత్సరం మళ్ళీ అలంకరించుకొని రంగులు అవి వేసుకొని వీడియో పెడతానండి. మళ్ళీ వరలక్ష్మీదేవి పూజకి వీడియో. అమ్మవారికి పెయింట్లు వేసుకోవాలి. మీరు కూడా పూజ ఇలాగే చేయాలి అలాగే చేయాలి అనుకుంటున్నారా? అలా అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే అలాంటివి ఏమి ఉండవు. నాకు మనసుకి ఎలా నచ్చితే అలా చేస్తాను పూజ అన్నది. మనసు ప్రశాంతంగా ఉండడమే కావాలి, అంతేగాని ఇలాగే చేయాలి అలాగే చేయాలని ఏం లేదు. ఇదిగోండి తులసిమాల చూసారు కదా, తులసిమాలలోని మా పువ్వులు అయితే ఎక్కువగా మందార పువ్వులు అవి పుయ్యట్లేదండి. చెట్టు బాగా చిత్త పట్టేసి బాగా పోయింది. ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. ఏమో శ్రావణ మాసంలో పువ్వులు వస్తుందేమో చూడాలి. ఈ చిన్న చిన్న నిత్యమల్లి పువ్వులే పూసాయి. మాలలో పెట్టి కడదామంటే అవి అవ్వండి. అలా మధ్య మధ్యలో మాలకు మధ్య మధ్యలో పెట్టాను. ఎలా ఉన్నాయో చూసి మీరే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామిని అయితే ఇలాగ అలంకరించుకున్నాను. మన కంటికి ఇంపుగా కనబడితే ఎంత ఆనందం వేస్తుంది కదండి.
స్వామివారిని నేను ఇక్కడ ఇంటి దగ్గర పూజ చేసుకుంటే నాకు తిరుపతి వెళ్ళినంత ఆనందం అయితే అనిపించిందండి. ఇంటి దగ్గర ఇలా పూజ చేసుకుంటే నాకైతే మాత్రం ఏ కోరిక ఇక్కడే కాదండి, ఇంటిలోనే కాదు, తిరుపతి కొండ మీద కూడా మనం ఏదైనా అనుకున్నాం అనుకోండి, గట్టిగా సంకల్పం చేసుకున్నామంటే కంపల్సరీగా నెరవేరుతుందండి. తిరుపతి కొండ మీద ఏ సంకల్పం చేసుకున్నా సరే, నేను అనుభవపూర్వకంగా చెప్తున్నానండి. ఏదైనా సరే మంచి కోరిక కోరుకోవాలి, అలా అని చెడు కాదండి. ఎవరికి కూడా చెడు కలగాలని కలలో కూడా అనుకోకూడదండి ఎవరిమీని. వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దు. నాకైతే 2000 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఇదిగోండి ఇలా దీపాలు వెలిగించుకున్నాను. చూసారు కదా, నా పూజ అయితే నచ్చిందో లేదో కామెంట్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. హారతి చేశాను. నా పూజ అయితే ఇంతటితో ముగిస్తున్నాను. నా వీడియో కూడా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching అండి. Please like, share and subscribe అండి.